Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. ఎందుకు ఏంది అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఇన్ని రోజులు వీడియోస్ లేట్ అవ్వడానికి కారణం ఒక good న్యూస్ షేర్ చేసుకుందామని చెప్పి ఇన్ని రోజులు అయితే వీడియోస్ లేట్ అయినాయి. ఆ good న్యూస్ ఏంది అని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం నిన్న నైట్. ఈరోజు సంక్రాంతి బోనాలు, సో అందుకని చెప్పి ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా. సంక్రాంతి బోనాలు, సట్టి బోనాలు అంటారు. కొందరికి ఉంటాయి, కొందరికి ఉండవు. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి లేవు. సో అందుకని చెప్పి ప్రతి ఇయర్ ఇది కష్టం అన్నమాట. సట్టి బోనాలు అంటే కొమరవేలి మల్లన్న, ఐలోని మల్లన్నకి సంబంధించిన బోనాలు అన్నమాట. సేమ్ మనం ఏంటిది దీపావళి రోజు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో, ఇల్లు దులుపుకొని, బట్టలన్నీ పిండేసుకొని, బంతి పూలు, మామిడాకులు, సో ఇవన్నీ చేసుకుంటారు అన్నమాట. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, వీడియోలో షేర్ చేస్తా. ఆల్రెడీ మా తమ్ముడు బంతి పూలు గుచ్చడం స్టార్ట్ చేసిండు, తోరణాలు కట్టిండు ఆల్రెడీ, చూపిస్తా. బంతి పూలు అయితే గుచ్చిండు ఫ్రెండ్స్, గుచ్చుతాండు. వంటలు కూడా ఈరోజు మొత్తం వెజ్జే, నాన్ వెజ్ అయితే ఉండదు అన్నమాట. వెజ్లో ఏమేమి స్పెషల్స్ చేస్తా అన్నాం, ప్రసాదాలు కూడా చేస్తాం, అవన్నీ షేర్ చేస్తా. good న్యూస్ ఏంటిదో చెప్పురా. తెలియదు. good న్యూస్ ఏంటిదో మా తమ్మునికి తెలియదు అట, లాస్ట్లో వాడే చెప్తాడు ఏంటిదో తెలియదు అంటాడు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసేయండి.
ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగే మా అమ్మ దీపం పెట్టింది అనమాట. దీపం పెట్టి జోగు కడుక్కుంటుంది. అది కూడా ఇంట్లోనే 5 టైమ్స్ బియ్యం వేయాలి. అందుకని చెప్పి మా స్మైలీకి ఫస్ట్ స్నానం పోసి రెడీగా ఉంచని చెప్పింది అన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ మా స్మైలీకి అయితే స్నానం పోసిన తర్వాత ఆమె జోగు అయితే ఇచ్చిందన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ కంకులు అయితే ఉడకబెట్టిన కొనుక్కొచ్చిన అనమాట మా డాడీ. అందుకని చెప్పి మనిషికి ఒకటి తీసుకొని తింటున్నాం. మా తమ్ముడు ఆ రోజు కూడా వర్క్ ఉండే అన్నమాట. అందుకని చెప్పి వర్క్ అంతా కంప్లీట్ అయితే చేసిండు. వర్క్ మొత్తం కంప్లీట్ చేసినాక ఇంటికి తోరణాలు, బంతి పూలు గుచ్చడం ఉండే నెక్స్ట్ ప్రాసెస్. అందుకని చెప్పి.
ఏం తింటాను?
బనానా. ఇంకా పళ్ళు వత్తలేవు.
పళ్ళు వస్తారు. మామని అడుగు పండ్లు ఎట్లా వస్తాయో.
మామ, పండ్లు ఎట్లా వస్తాయి?
పీకాలి మొత్తం, మళ్ళీ పీకి మళ్ళీ పెట్టాలి.
మళ్ళీ పండ్లు రాకపోతే ఎట్లా స్మైల్?
గోల్డ్ పండ్లు పెట్టిస్తారు.
ఏమల్లి గోల్డా? గోల్డ్ పండ్లే.
నీకెంత 100 ఎకరా అనుకోలేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక బోనాలు అంటే ఈ సర్వలు ఉంటాయి. ఫస్ట్ ప్రతి ఇయర్ ఇందులోనే చేస్తారు, సపరేట్గా దేవునికి బోనాలు. సో అందుకని చెప్పి చూసారు కదా, బంతిపూలు మామిడాకులు అయితే కూర్చుండు మా తమ్ముడు. సో ఇప్పుడు సపరేట్గా ఈరోజు ఒక కూరనైతే వండుతారు. వంకాయ, టమాటా, కాకరకాయ, గుమ్మడికాయ, మిరపకాయ, మళ్ళీ కొత్త చింతకాయ వేసి కూర వండుతారు అన్నమాట. ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ నూనె పోసి, పసుపు వేసి, ఉప్పు వేసి వండుతారు, పోపు చేయరు అన్నమాట. అందులోనే ఈ వక్కలన్నీ కోసి అందులో నూనె పోసి పసుపు వేసి ఉప్పు వేస్తారు. ఉప్పేసి డైరెక్ట్ పొయ్యి మీద పెడతారు. అది ఉడికిన తర్వాత దించుతారు అన్నమాట. సో ఇది ఈ బోనాలకును మళ్ళీ మనం నోముకునేటప్పుడు కంపల్సరీ చేస్తారు ఈ కూర. ఇంకొకటి ఇక్కడనైతే సాంబార్ చేసిన నేనే. సాంబార్ అయితే మసులుతుంది. వంకాయ కర్రీ వండిన, టమాటా వంకాయ వండమన్నారు కానీ ఓన్లీ వంకాయ వండిన. రైస్ అయితే కడిగి పెట్టినాం, తినేటప్పుడు వండుకోవచ్చులే అని చెప్పి. ఇక్కడనైతే ఇక గుమ్మడికాయ కోస్తే ఈ కూర పొయ్యి మీద పెట్టచ్చు. సో అందుకని చెప్పి ఇవైతే కోస్తుంది. మా తమ్ముడు ఇంకా బంతిపూలు గుచ్చుతూనే ఉన్నాడు. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక బోనాలకు కూడా బంతిపూలు కట్టాలి. సో అందుకని చెప్పి వాటికి కూడా సైజ్ తీసుకొని బంతిపూలు అయితే కుచ్చిండు అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు బయట ప్రాసెస్ అంతా అయిపోయినాక దేవుని రూమ్లోకి అయితే వచ్చేసినాం. ఈ గద్దె మీకు చాలా వీడియోల్లో చూపెట్టిన, గద్దెలా నోముకుంటారు కదా, అప్పుడు పూజిస్తారు. మళ్ళీ ఈరోజు పూజిస్తారు అన్నమాట. ఆ గద్దెను మొత్తం కడిగి పూతగంధం అయితే పూస్తున్నది. చూసారు కదా, ఆ గిన్నెలో బియ్యపిండి ఉన్ను ఇక్కడ పసుపు మిక్స్ చేసి వాటర్ పోసి పూతగంధం అయితే పూస్తుంది అన్నమాట. ఆ గద్దె మొత్తం పూదియాలి, ఎందుకంటే బోనాలు ఆ గద్దె మీద పెడతాం. సో లోపల కుండలు కనిపిస్తున్నాయి కదా, నోము కుండలు, ఆ రోజైతే తీస్తారు తలుపు. ఇట్లా మధ్యలో మనం బోనాలు పెట్టే దగ్గర ముగ్గేసి ఈ వత్తులు అయితే నేనే వేస్తున్నా అన్నమాట. మా అమ్మ ఇదంతా ముగ్గేసే వరకు ఈ ముగ్గు వేసిన తర్వాత చుట్టూ మొత్తం బొట్లు పెట్టినాం అన్నమాట ఇద్దరం కలిసి. చూపిస్తా, బొట్టు చూడు కంప్లీట్ అయిపోయినాయి. ఈ బొట్లన్నీ ఇద్దరం కలిసి పెట్టినాం. ఈ బొట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన అక్కడ ఎల్లమ్మని పూదియాలి, బయట ఇడుపులు పూదియాలి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ బెల్లన్నం పసుపన్నం బోనాలు అయితే వండినాక బోనాలు కూడా పూదియాలన్నమాట. పూదిచ్చి ఇట్లా బొట్టుతోటి ముగ్గేసి మళ్ళీ చుట్టూ బంతిపూలు కట్టాలన్నమాట. ఇట్లా మా అమ్మ ముగ్గేస్తుంటే నేను బంతిపూలు అయితే కట్టిన ఫ్రెండ్స్. చూసారు కదా, రెండు బోనాలు అయితే అయిపోయినాయి. ఈ బోనాలు రెడీ అయిన తర్వాత ఆ గద్దె మీదనైతే పెట్టాలి. పెట్టిన తర్వాత పైన ఒక బౌల్ ఉంటాయి చూడండి. ఇవన్నీ బోనాలకు సంబంధించిన గిన్నెలు సపరేట్గా దేవుని రూమ్లోనే ఉంటాయి. ఇక్కడనైతే ఆ బోనాల పైన ఒక చిన్న బౌల్ పెట్టి అందులో నూనె వేసి దీపాలు అయితే వెలిగించిన తర్వాత ఇప్పుడు 5 పళ్ళు పెట్టాలి, అగరబత్తులు. మా ఆయన ఈవినింగ్ వచ్చిందన్నమాట బోనాల టైంకి. చూసారు కదా, ఊదుపోగు వేయాలి, అగరబత్తులు ముట్టేయాలి. మళ్ళీ అందరికైతే బొట్టు పెడుతుంది. ఆ బొట్టు కూడా పసుపు కుంకుమ కలిపిన బొట్లు అయితే పెట్టుకొని 5 పండ్లు ఉంటాయి, బెల్లన్నం పసుపన్నం అట్లా 5 పండ్లు పెట్టాలి. 5 ఆకులల్లో పెట్టి ఇంతకుముందు వండిన కూర ఉంటుంది కదా, ఆ కూర కూడా వేయాలన్నమాట ఆ పళ్ళల్లో. ఆ కూర వేసిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టాలన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ కొబ్బరికాయ కొట్టాలి. ఈ ప్రాసెస్ అంతా చేసే వరకు మా అమ్మనైతే ఫాస్టింగ్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మంచినీళ్ళు కూడా తాగలేదు. సో చూసారు కదా, ఇవి 2 కొబ్బరికాయలు కొట్టాలి. కొట్టిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ ఒక్క పొద్దు అయితే ఇడుస్తుంది ఫ్రెండ్స్.
ఆ ఆకులో ఒక్క పొద్దు ఇడిచే వరకు మంచినీళ్ళు కూడా తాగలేదు. చూసారు కదా, ఇప్పుడు ఒక్క పొద్దు ఇడిచింది. ఇడిచిన తర్వాత ఇప్పుడు ఏమైనా తినచ్చు. సో ఇప్పుడు ఒక పడి తింటుంది. నన్ను తింటావా అని అడుగుతుంది, కానీ నేను అప్పుడు తర్వాత తింటలే అని చెప్పి తినలేదన్నమాట. ఫైనల్గా ఒక పొద్దు అయితే ఇడిచింది ఫ్రెండ్స్. ఇక ఆ రోజు మనం దీపావళి రోజు మా హనీ మొత్తం ముఖం కాల్చుకున్నది కదా, ముఖం కాల్చుకున్న రోజు ఇక బాంబులు అయితే చాలా మిగిలి ఉండే, అవన్నీ భయానికి మళ్ళీ వేలవలేదు. ఈరోజు ఆ బాంబులన్నీ వేలుద్దామని చెప్పి మా తమ్ముడు మా స్మైలీగిన మొత్తం బాంబులు వేలుస్తున్నారు. ఈడ మిర్చీలు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని చెప్పి మిర్చి బజ్జీలు అయితే చేసుకుంటున్నాం. మా బాప అయితే కుక్కషేరు బాంబులు చేతుల్లోనే వేలుతాండు అద్దంట అంటే. చూసారు కదా, ఫస్ట్ రెండు తుస్సు అన్నాయి అన్నమాట, పేలలేదు. సో నెక్స్ట్ ఇంకొకటి వేసిండు. ఇవేమో చిట్పట్ బాంబులు అన్నమాట, చిన్నపిల్లలై. అప్పుడు చాలా బాంబులు మిగిలినాయి. ఇప్పుడైతే భూచక్రాలు ఇవన్నీ చాలా ఒక తర్వాత ఒకటి అన్నీ అయితే పేల్చేసిళ్ళు వేస్ట్ చేయకుండా. చూసారు కదా, మా స్మైలీ భయపడతలేదు, కానీ మా హనీకి బాంబులు చూస్తే అప్పటిదే గుర్తొస్తుంది, కాలిందే గుర్తొస్తుంది అంట. ఆమెకు దూరం ఉన్నది, కాకర పుల్ల కాలవమన్నా కూడా కాలుస్తలేదు అన్నమాట, భయపడుతుంది. సో చూసారు కదా, భూచక్రాలు కూడా 4-5 ఉండే, అవన్నీ పేల్చేసినాం. పేల్చేసిన తర్వాత ఇక్కడ మా అమ్మ ఒక పెద్ద ఇడిచినాక ఆకలి అవుతుందని చెప్పి మా కోసం మిర్చిలు అయితే వేస్తుంది. అన్నం తినిపో, ఇక ఇదొక మిర్చిలు వేసిన తర్వాత అన్నం తిందాంలే అని చెప్పి మిర్చిలు అయితే వేసుకున్న తర్వాత ఈ నూనెలోనే అప్పడాలు కూడా వేయించిన నేను, అప్పడాల ప్యాకెట్ ఉంటే. సో అందరం ఒకసారి తినే వరకు 8:30 అయింది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే బెల్లన్నం పసుపన్నం తిన్న తర్వాత మళ్ళీ అప్పడాలు ఇవన్నీ వేసుకొని సాంబార్ పోసుకొని అయితే తిన్నామన్నమాట. చూసారు కదా, పిల్లలు బెల్లన్నం తింటున్నారు. ఫైనల్గా మేము చేసుకున్న స్పెషల్స్ అయితే ఇవి. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మేమైతే ఎవ్రీ ఇయర్ బోనాలకు ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కామెంట్ చేసి మాతోటి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వీడియో మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం బోనాలు అయిపోయే వరకు మస్తు చీకటి అయింది. మేము తినే వరకు 8:30 9 అయింది అన్నమాట. చూసారు కదా లాస్ట్ వీడియో ఏమేమి స్పెషల్స్ చేసుకుందామని చెప్పి షేర్ చేసిన. మళ్ళీ లేవగానే మార్నింగ్ 6:30కి అట్లా మేమైతే వచ్చేసినాం, పిల్లలు స్కూల్కి వెళ్ళాలని చెప్పి వచ్చి మళ్ళీ పిల్లలకి స్నానం గిన్నె పోసి రెడీ చేసి స్కూల్కి పంపే వరకు లేట్ అయింది. సో అందుకని చెప్పి వీడియో పెట్టలేదు. వీడియో ఫస్ట్లో మీకు చెప్పినట్టు ఒకటి good న్యూస్ షేర్ చేసుకుందామని చెప్పినా కదా ఫ్రెండ్స్. good న్యూస్ ఏంటదంటే మా తమ్ముడికి అయితే పెళ్ళి ఫిక్స్ అయిందన్నమాట. సో అదే అన్నమాట మెయిన్ మెయిన్ good news. So మా తమ్మునికి పెళ్ళి ఫిక్స్ అయింది అని ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఇక ఫిక్స్ అంటే తెలిసే ఉంటుంది కదా, చాలా విషయాలు, అటు ఫోన్స్ చేయడం ఇటు ఫోన్స్ చేయడం, మళ్ళీ అది సెట్ అయ్యే ప్రాసెస్లో వాళ్ళు వెళ్ళడం వీళ్ళు రావడం, ఇట్లా చాలా చాలా ఒక 1 వీక్ 2 వీక్లోనే మొత్తం జరిగిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఇక వీడియోస్ కొన్ని కొన్ని తీసిన ఫిక్స్ అయినాయి, అవన్నీ మీతోటి షేర్ చేసుకుంటా ముందు ముందు వీడియోలో. కంపల్సరీ వీడియోస్ మొత్తం చూడండి. వీడియోస్ అయితే లేట్ ఉన్నాయి కంపల్సరీ. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది వీడియో కింద కామెంట్ చేయండి, కంపల్సరీ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. మెయిన్ good న్యూస్ అయితే తమ్మునికి పెళ్ళి ఫిక్స్ అయిందన్నమాట. ముందు ముందు వీడియోలలో అన్నీ షేర్ చేస్తా. మా సంబంధం ఎట్లా వచ్చింది ఏంది, మా మరదలు ఏం చేస్తుంది అన్నీ షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియోస్ మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా బోనాలు సెలబ్రేట్ చేసుకుంటారా లేదో వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.